ఏంటి తాతయ్య అదంతా?
సారీ అత్తయ్య, నేను ఇంతకు మించి ఓపెన్గా ఉండలేకపోతున్నా.
ఏడుస్తుంది తాతయ్య, తను చాలా మంచిది.
ఇక మాకు శోభనం జరుగుతుందన్న నమ్మకం లేదు.
తనకి ఫస్ట్ నైట్ కాల్ అంటూ ఒకటి ఉంటుంది. దాన్ని నేను చెల్లా చెదరు చేశాను.
నన్ను క్షమించండి అత్తయ్య.
నా దగ్గర తను సిగ్గు విడిచి అడిగింది. నిజమేంటో చెప్పలేక, తాళి కట్టిన భర్తలా నడుచుకోలేక నా గురించి తను ఏమనుకుంటుంది. కానీ దాని గురించి దిగులు పడలేదు. తన ఫస్ట్ నైట్ కాల్ ఏంటో కూడా ఇంతవరకు అడగలేదు.
నాకు పిల్లలు పుట్టకూడదని రాసి పెట్టుంది కాబోలు.
చేతికి తాడు కట్టి ఇది చాలా తప్పుగా అనిపిస్తుంది తాతయ్య. జీవితంలో ఫస్ట్ నైట్ ఒక్కసారి జరుగుతుంది. దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. చివరిదాకా అది నెరవేరని ఆశలాగే మిగిలిపోతుంది తాతయ్య. శాంతి, శాంతి, ఏ శాంతి, ఏమైంది? శాంతి, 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 అయ్యో శాంతి, నన్ను చూడు, నన్ను చూడు. అయ్యో శాంతి, ఏమైంది నీకు? శాంతి, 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 ఇప్పుడు నీళ్ళు, నీళ్ళు.
Shanti, Shanti, thank God. Shanti, I okay? I'm sorry, I'm sorry, I'm sorry. I love you. I okay? రా, జాగ్రత్త.
అయ్యో అమ్మా, నడు నొప్పిగా ఉంది.
ఏమైంది? అయ్యో, కొంచెం జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇక్కడే కూర్చున్నాడు, ఒక్క నిమిషం వచ్చేస్తాను.
అయ్యో,
ఇప్పుడేమైంది?
అత్తయ్య చెప్పబట్టే కదా ఇదంతా చేశాను, లేకపోతే వచ్చి రాగానే నిద్రపోయేదాన్ని కదా.
మీ అత్తయ్య ఏమంది ఏంటి?
అది మా కుటుంబ సమస్య, దాని గురించి మీకెందుకు?
ఏ లూజు, దీని తర్వాత నీ కుటుంబం వేరు నా కుటుంబం వేరా? చెప్పు.
మా వంశంలో మొదటి రోజు రాత్రి శోభనం జరగకపోతే పిల్లలు పుట్టకుండా పోతారంట. అవును, మా కుటుంబంలో ఇప్పటిదాకా ముగ్గురికి ఇలా జరిగింది. మొదటి రోజు రాత్రి ఎవరెవరికైతే శోభనం జరిగిందో వాళ్ళందరికీ కరెక్ట్గా పిల్లలు పుట్టేశారు. ఎవరికైతే శోభనం జరగలేదో వాళ్ళకి పిల్లలు పుట్టలేదంట. మన కుటుంబంలో ఇంకొకరికి ఇలా జరగకూడదు కాబట్టి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈరోజు శోభనం జరిగే తీరాలని మా అత్తయ్య చెప్పింది. అందుకే నేను ఇలా చేశాను.
ప్రాణాలతో ఉన్న వారి ఫోటోని ఎవరు పూజ రూమ్లో పెట్టుకోరు తాతయ్య, కానీ నేను పెట్టుకున్నాను. ఎందుకంటే నువ్వు నాకు దేవుడితో సమానం కాబట్టి. నన్ను క్షమించు తాతయ్య. ఎప్పటికీ నీ మీద ఉన్న మర్యాద తగ్గదు.
అందరూ ఫస్ట్ నైట్ అప్పుడు ఎంత సంతోషంగా ఉంటారు. నీకు కావాలి, బాగా కావాలి. అయ్యో,
ఏ శాంతి,
ఓ,
I'm sorry రా. దా
ఎక్కడికి?
శోభనానికి ముగించేద్దాం.
ఓయ్ పోవయ్యా, ఏడు గంటలుగా చేపలు అమ్ముకునే దానిలో కేకలు వేస్తూ పిలుస్తున్నాను, అప్పుడు రాకుండా నడుం విరిగిన తర్వాత శోభనం అంట శోభనం.
ఏ అయితే మనకి పిల్లలు?
నాకు ఆశగానే ఉంది, ఏం చేయమంటావు? కనాల్సినప్పుడు రావాల్సిన నడుం నొప్పి మొదలు పెట్టడానికి ముందే వచ్చిందే, నా వల్ల కాదు.
నా వల్ల అవుతుంది. లేగు రా, రమ్మంటున్నానా?
కామ పిశాచి, వెళ్ళవయ్యా.
కామ పిచాచా.
Sorry sorry.
రావే నా డబుల్ టేకర్ పెళ్ళావా నిన్ను.
ఏం చేస్తున్నావు? వదలవయ్యా.
ఏమైంది?
ఒక నిమిషం ఉండు. నడుం నొప్పి పోయిందండి.
త్వరగా రండి, త్వరగా రండి.
తాతయ్య నన్ను క్షమించండి, నేను అదే తప్పు చేశాను తాతయ్య. నేను మీకిచ్చిన మాటను తప్పాను తాతయ్య. ఉదయం వరకు నేను కంట్రోల్లోనే ఉన్నాను తాతయ్య, కానీ వేరే ఒక కారణం వల్ల మీకిచ్చిన మాట మీరాల్సి వచ్చింది తాతయ్య. నా భార్య కుటుంబంలో ఏదో శాపం ఉందంట. మొదటి రాత్రి శోభనం జరగకపోతే పిల్లలు పుట్టరంట. ఈ విషయం నాకు తను ఉదయం ఐదింటికే చెప్పింది. అప్పటిదాకా మీకిచ్చిన మాట నేను కాపాడుతూనే వచ్చాను తాతయ్య. మూడు వందల కోట్ల ఆస్తి అనేది నేను ఎప్పుడైనా సంపాదించుకోగలను, కానీ పిల్లలు లేకుండా ఆ ఆస్తి ఉంచుకొని నేనేం చేసుకుంటాను తాతయ్య? ఆ ఆస్తి పోయినా నాకు దిగులేదు తాతయ్య. మీకిచ్చిన మాట తప్పాను, అందువల్ల నాకు ఆస్తి వద్దు. మీ కోరిక ప్రకారం ఆ ఆస్తిని ఏం చేసుకుంటారో చేసుకోండి.
అతను ఎంత మంచోడో చూడరా.
ఆశ్రమం పేరు మీద ఓ డాక్యుమెంట్ రెడీ చేశారే, దాన్ని ఇవ్వండి. వీడి పేరును కూడా ఓ డాక్యుమెంట్ రెడీ చేశారే, దాన్ని ఇవ్వండి.
ఏమయ్యా పత్రాలు చింపుతున్నాడు?
ఇంత పెద్ద లేదు, తప్పు చేసిన తర్వాత చించకుండా ఎలా ఉంటారు? అది
మనకు కావాల్సింది జరుగుతుందిగా, అలా చూడు.
అయితే సరే.
ఇదిగో, చింపింది ఆశ్రమం పేరున రెడీ చేసిన డాక్యుమెంట్. ఇది నీ పేరున రెడీ అయిన డాక్యుమెంట్.
తాతయ్య,
రై, నా మాట నువ్వు జవదాటావు అనే బాధ నాకు ఉండి తీరుతుంది. కానీ కోట్ల రూపాయల ఆస్తి కంటే వంశవృద్ధే ముఖ్యమనుకున్నావు చూడు, అది నాకు బాగా నచ్చింది. అంతేకాకుండా ఈ విషయాన్ని దాచిపెట్టకుండా ఫ్రాంక్గా నా దగ్గరకొచ్చి చెప్పావు చూడు, ఆ హానెస్టీ ఇంకా నాకు బాగా నచ్చింది. అందుకు బహుమతే ఇది, తీసుకో.
కన్న కలలన్నీ కరిగిపోయాయి.
వాడికి టోపీ పెట్టండి రా అని నేను పంపిస్తే నాకు టోపీ పెడతారా మీరు?
తాతయ్య, నా మీద నీకేం కోపం లేదుగా?
లేదురా, నువ్వు నీ భార్య పిల్లా పాపల్ని కని నిండు నూరేళ్లు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.